చంద్రకాంతిలో మెరిసిపోతున్న హిమాలయ పర్వతాలు, మంచుతో కప్పబడిన శిఖరాలు ఒక దివ్యమైన నిశ్శబ్దాన్ని విరజిమ్ముతున్నాయి. ఇదే పరమశివుని ధ్యానస్థలి. ఆ శిఖరంపై పరమశివుడు లోతైన ధ్యానంలో కూర్చున్నాడు. ఆయన జటాజుటాల నుండి పవిత్ర గంగా ప్రవహిస్తూ భూమిని పవిత్రం చేస్తోంది. శివుని వెనుక అపారమైన విశ్వం మెరిసిపోతోంది. గెలాక్సీలు, నక్షత్రాలు, గ్రహాలు ప్రకాశిస్తున్నాయి. ఆయన తృతీయ నేత్రం అపారమైన శక్తిని వెలువరుస్తోంది. తన త్రిశూలాన్ని పట్టుకొని పరమశివుడు విశ్వాన్ని కాపాడుతున్నాడు. ఆయన చుట్టూ ప్రకాశించే నాగులు, పక్కనే కాపలా కాస్తున్న నంది, ఇవన్నీ దివ్యమైన శక్తికి సంకేతాలు. చేతిని పైకెత్తి లోకాలకు ఆశీర్వాదం అందిస్తున్న పరమశివుడు తన దివ్యకాంతితో భూమిని రక్షిస్తున్నాడు. ఆయన శక్తి సృష్టి, స్థితి, లయాకు ఆధారం.
ఈ మాయా కథను చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని అద్భుతమైన కథల కోసం లైక్ చేయండి.